దాసు దగ్గరికి పారిజాతాన్ని తీసుకువెళ్లి జ్యోశ్న కుట్రను బయట పెట్టిన కార్తీక్, ఆనందంలో సుమిత్ర, దశరథ్, దీప. ఇందుకు ఏం జరిగింది? అసలు దాసు దగ్గరికి పారిజాతాన్ని కార్తీక్ తీసుకువెళ్ళడం ఏంటి? అంటే దాసు ఎక్కడున్నాడనేది కార్తీక్కి తెలుసా? తెలిసే పారిజాతాన్ని తీసుకువెళ్లి జ్యోశ్న ఎలాంటి కుట్ర చేసిందో తన విషయంలో అన్ని నిజాలు బయట పెట్టించాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవ వసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా పారిజాతం చాలా బాధపడుతూ ఉంటుంది. తన కొడుకు ఎక్కడికి వెళ్ళిపోయాడో అని మతి మరుపుగా ఉన్నా గానీ ఇంటి పట్టునే ఉన్నాడు అనే ఆశతో ఉన్న పారిజాతానికి కొడుకు ఎక్కడికో వెళ్ళిపోయాడన్న బెంగతో ఇంకా ఒక చోట కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఏంటిది పారు, ఎప్పుడు గలగల మాట్లాడే పారు ఇంత సైలెంట్ గా ఉండడం ఏంటి అని కార్తీక్కి అనుమానం వచ్చి, ఏంటి పారు అంత దిగులుగా ఉన్నావు, ఏం జరిగింది ఏంటి అని చెప్పాను. గాని ఏం జరగడం రా, నా మాలోకం కొడుకు ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏమో అని చెప్పి బాధపడుతున్నాను అని చెప్పి ఇంకా పారిజాతం అయితే చెప్తుంది. చెప్పేసరికి ఇంకా కార్తీక్ అయితే, ఏంటి నీ కొడుకు కనిపించట్లేదని బాధపడుతున్నావా, నీ కొడుకు మీద అంత ప్రేమ ఉందా పారు అనగాని, అదేంట్రా అలా మాట్లాడతావు, వాడు నా కన్న కొడుకురా, నా భర్త చనిపోయిన తర్వాత అక్కడ ఇక్కడ పాచి పనులు చేసి మీ తాత నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత వాడికి మంచి జీవితం వచ్చిందనుకున్నాను. వాడు కాస్త ఇంటి పని మనిషిని ప్రేమించాడు, దానికి కడుపు చేయడం వల్ల దాన్ని మా మామయ్యని ఇద్దరిని బయటికి గెంటేశాడు శివనారాయణ అయితే. ఇంకా వాడు బయటికి వెళ్ళిపోయాడని బాధపడుతూ ఉన్నాను అప్పుడే అని చెప్పాను. అప్పుడే ఏం చేశావు అని చెప్పనేసరికి, ఏం చేశానో బాధపడడం తప్ప ఏం చేయలేను కదా, ఇప్పటికీ మీ తాతకు నా కొడుకంటే కోపమే, ఇంటి పని మనిషిని ప్రేమించాడని. మరి ఇంటి పని మనిషిని ప్రేమిస్తే కోపం రాదా? మరి ఇంటి పని మనిషిని ప్రేమించినందుకే కోపం వచ్చి ఇంట్లోంచి బయటికి గెంటేశారంట. మరి నీ కొడుకుకి ఎవరైనా ప్రమాదం తలపెడితే అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావురా, నా కొడుకుకు ప్రమాదం తలపెట్టడం ఏంటి, తలపెట్టిన వాళ్ళని వదిలేస్తాననుకుంటున్నావా ఏంటి, అస్సలు వదిలిపెట్టను, నా కొడుకు జోలికొస్తే అస్సలు వదిలిపెట్టను రా అనగానే, మరి మొన్న మావయ్యకు తలకు దెబ్బ తగలడం వల్లేనాడు కదా గతాన్ని మర్చిపోయాడు, మరి ఆ తల మీద ఎవరు కొట్టారో అని చెప్పాను కానీ అదే లేదురా, తల మీద ఎవరు కొట్టారనేది తెలియట్లేదు, అది యాక్సిడెంట్ వల్ల జరిగింది కాదంట, ఎవరో బలంగా కొట్టారంట అని చెప్పనేసరికి, మరి ఆ కొట్టిన వాళ్ళెవరో నీకు తెలుసా పారు అని చెప్పాను కానీ వాళ్ళే కనుక తెలుసుంటే వాళ్ళని ఆ చంప ఈ చంప వాయగొట్టి చంపేసేదాన్ని రా అని చెప్పనేసరికి, అవునా అంటే వాళ్ళెవరో నీకు తెలీదా అని చెప్పాను కానీ నీకు తెలుసా అని కానీ నాకేం తెలుసు, నాకు తెలీదు అనగాని, ఒరే ఒరే పుణ్యం ఉంటుందిరా, నా కొడుకు ఎక్కడున్నాడో చెప్పరా, నా కొడుకుని కల్లారా చూసుకుని గుండెలకి హత్తుకోవాలనుందిరా అని చెప్పనేసరికి, సరే పారు, నేను బయటికి వెళ్ళి వస్తూ ఉంటాను కదా, ఎక్కడైనా మామయ్య కనపడితే నీకు ఫోన్ చేస్తాను, అప్పుడు నువ్వు వద్దు గాని అనగానే, మరి అలా వస్తే నీ మనవరాలకి చెప్పే వస్తావా ఏంటి అనగానే, చిచ్చి దానికి ఎందుకు చెప్తానురా, దానికి అసలు నా కొడుకంటే ఇష్టం ఉండదు అనగానే, ఎందుకు ఇష్టపడాలి, అయినా సొంత తండ్రా ఏంటి ఇష్టపడడానికి అనగానే, ఏంట్రా అలా అన్నావు అని చెప్పాను. ఏమీ లేదు, సొంత తండ్రినే ఇష్టపడని ఈ రోజుల్లో సొంత తండ్రా ఏంటి ఇష్టపడడానికి అంటున్నాను అనగానే, దానికి ఏం చెప్పనురా, కనపడితే నాకు ఫోన్ చేయి, వెంటనే రెక్కలు కట్టుకుని నేనే వచ్చేస్తాను అనగానే, సరే అయితే నేను ఫోన్ చేస్తాను అని చెప్పి కార్తీక్ అంటాడు. ఏంటి కార్తీక్ బాబు పారిజాతం కార్తీక్తో తెగ మంతనాలు చేస్తున్నారు అనగానే, ఏం లేదు దీపా, మామయ్యని దాచిపెట్టాం కదా మనం, పారిజాతం తెగ బాధపడిపోతూ ఉంది మామయ్య గురించి, అందుకని మామయ్య కనిపిస్తే ఏం చేస్తుందా అని, మామయ్యకి ఎవరైనా ప్రమాదం తలపెడితే ఈవిడ గారు ఎలా రియాక్ట్ అవుతుందా అని ఒక రాయి వేశాను, గట్టిగానే రియాక్ట్ అవుతుంది అనగాని, మరి ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారు అనగాని, ఏముంది, తల్లి కొడుకుల్ని ఇద్దరు కలిపి నాకు గతం గుర్తొచ్చిందని కొడుకు చెప్పడం, తను తల మీద కొట్టింది జ్యోత్స్నని చెప్పడం రివీల్ చేయించాలి. చేయిస్తే గాని పారిజాతం ఎదురు తిరిగితేనే గాని జ్యోత్స్నకు తిక్క కుదరదు అని చెప్పనేసరికి, సరే కార్తీక్ బాబు మీకు ఎలా ప్లాన్ చేస్తే అలా చెయ్యండి అనగాని, నువ్వు మాత్రం అత్త విషయంలో కొంచెం దూరంగా ఉండు, అత్తతో పదే పదే మాటలు పడ్డం ఎందుకు దీపా అని చెప్పనేసరికి, పర్వాలేదు కార్తీక్ బాబు, తను మా అమ్మే కదా, మా అమ్మ ఒక మాట అంటే తప్పేముంది అని చెప్పాను కానీ, సరే అయితే నీకు కూరగాయలు కావాలా అనగాని, కూరగాయలు కాదు ఫ్రిడ్జ్ లో ఫ్రూట్స్ అన్ని అయిపోయాయి అనగాని, సరే ఇప్పుడే వెళ్ళి ఫ్రూట్స్ తీసుకొస్తానంటూ కార్తీక్ బయలుదేరి వెళ్తాడు. వెళ్ళేసరికి దాస్ దగ్గరికి వెళ్ళి దాస్తో మాట్లాడతాడు. ఇలా మీ అమ్మ తెగ బాధపడుతుంది అనగానే, మా అమ్మకు నేనంటే చాలా ఇష్టం రా అని చెప్పనేసరికి, సరే అయితే ఆలస్యం ఎందుకు, నువ్వు రోడ్డు మీదకి వచ్చేసే ఇద్దరు, మీ అమ్మకి ఫోన్ చేస్తాను, నువ్వు పలానా చోట కనిపించావని చెప్పింది గుర్తుంది కదా మామయ్య, మొత్తం జ్యోత్స్న గురించి బయట పెట్టేయాలి, జ్యోత్స్నే నిన్ను కొట్టిందన్న విషయం బయటకు వచ్చేయాలి మామయ్య అని చెప్పాను కానీ, చూస్తావు కదరా అని చెప్పి వెంటనే కార్తీక్ ఫోన్ చేస్తాడు పారుకి. ఈడేంటి ఫోన్ చేస్తున్నాడు, కొంపదీసి నా మాలకం కొడుకు కనిపించాడా ఏంటి అనుకుంటూనే, చెప్పరా కార్తీక్ అని చెప్పాను గానీ, మామయ్య కనిపించాడు అని చెప్పనేసరికి, అవునా ఎక్కడా అని చెప్పనేసరికి, ఎవ్వరితోటి చెప్పకుండా పలానా చోటికి బయలుదేరి వచ్చేసే పారు అని చెప్పాను గానీ, సరే ఇప్పుడే బయలుదేరి వచ్చేస్తున్నానని చెప్పి పారిజాతం కాస్త బయలుదేరి వెళ్తుంది. వెళ్ళేసరికి దాసు దాసు అని చెప్పి గుండెలకి హత్తుకుంటుంది కొడుకు. కొడుకునంటే చాలా ప్రేమ కదా పారిజాతానికి. గుండెలకి హత్తుకునేసరికి, ఏ అమ్మ బాగున్నావా అని చెప్పాను కానీ, ఏంట్రా నన్ను గుర్తుపట్టావా, నీకు గతం గుర్తొచ్చేసింది అనగానే గుర్తొచ్చేసిందమ్మా, నా తల మీద ఎవరు కొట్టారో కూడా నాకు గుర్తొచ్చేసిందని చెప్పనేసరికి ఎవర్రా కొట్టారో వాళ్ళని చంపేస్తానురా, ఎవరు కొట్టారో అని చెప్పనేసరికి చెప్తే నిజంగానే చంపేస్తావా అని చెప్పాను కానీ నిజంగానే వాళ్ళని వదిలిపెట్టనురా, నా కొడుకు అంటే నాకు ప్రాణం, ఆ విషయం నీకు తెలుసు, అలాంటిది నీ జోలికి ఎవరైనా వస్తే నేను ఎందుకు వదిలిపెడతాను అనగానే కొట్టింది నీ మనవరాలే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్ అయితే. ఏంటి జ్యోత్స్న దాసుమామని కొట్టిందా ఓ అని చెప్పనేసరికి ఏంట్రా ఏం బాగుతున్నావు అనగానే అమ్మా ఈ దాసు ఎప్పుడైనా అబద్ధం చెప్పాడా, నీ కొడుకు నోటి వెంట ఎప్పుడైనా అబద్ధం విన్నావా అనగానే లేదురా అని చెప్పనేసరికి మరి నేను నన్ను కొట్టింది జ్యోత్స్న అని చెప్తే నువ్వు నమ్మవా అని చెప్పాను కానీ నిజంగా నిన్ను జ్యోత్స్నే కొట్టింది అనగానే నీ మీద ఒట్టు, నిజంగా నన్ను జ్యోత్స్నే కొట్టింది అనగానే ఎందుకు కొట్టిందిరా అని చెప్పనేసరికి ఎందుకు కొట్టిందో అంటే అని చెప్పాను కానీ ఇలా రామా అని పక్కకు తీసుకెళ్తాడు కార్తీక్ ఏదో తెలియనట్టు, ఎందుకంటే అక్కడ రివీల్ చేయకూడదు కదా అనగాని ఇంటి వారసురాలు ఎవరన్న విషయం బయట పెట్టేస్తానని కొట్టిందమ్మా అని చెప్పనేసరికి ఇంటి వారసురాలు ఎవరో నీకు తెలుసోరే అని చెప్పాను కానీ తెలుసమ్మా అని చెప్పనేసరికి ఎవర్రా ఇంటి వారసురాలు అనగాని దీప, దీపే ఇంటి వారసురాలు, ఆ విషయం ఎక్కడ బయట పెట్టేస్తానని కన్న తండ్రిని కూడా చూడకుండా నన్ను కొట్టి చంపాలనుకుందమ్మా నీ ముద్దుల మనవరాలు, నువ్వు నా కోసమే కదా జ్యోత్స్నను తీసుకెళ్లి అక్కడ పెట్టావు, మరి అలాంటి తప్పుడు జ్యోత్స్న నన్ను కొట్టిందమ్మా, నన్ను తల మీద కొట్టింది అని చెప్పనేసరికి ఇంకా పారిజాతానికి చాలా కోపం వస్తుంది. ఇంటి వారసురాలు ఎవరో చెప్పేస్తానంటే కొట్టేస్తుందా అని చెప్పాను కానీ రాడ్డిచ్చుకుని తల మీద కొట్టిందమ్మా, ఎంత నొప్పి వచ్చిందో నాకు అని చెప్పనేసరికి ఏం కాదు నాన్న, నీకేం కాదు, నీకు నేనున్నాను, ఈ అమ్ముందిరా, నీకు కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటానురా అని చెప్పనేసరికి సరే అమ్మా అని చెప్పాను కానీ నువ్వెందుకురా ఇలా తిరుగుతున్నావు, ఇంటికి వెళ్ళిపో, కాశీ స్వప్న ఇద్దరు కంగారు పడుతున్నారు, ఇంటికి వెళ్ళిపో ఒరే కార్తీక్ అని చెప్పనేసరికి చెప్పు పారు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుకున్నారు పక్కకు వెళ్ళాను కానీ తల్లి కొడుకులు ఏదో ఒకటి ఉంటాయి కదరా మాట్లాడుకోవడానికి, సరే మా గొడవ ఎందుకులే గాని వీడిని కాస్త జాగ్రత్తగా కొంచెం ఇంటికి దిగబెట్టరా, పాపం వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు, వీడు ఇలా బయట తిరగడం వల్ల ప్రమాదం కూడాను అని చెప్పనేసరికి ఇంతకీ తల మీద జోష్ని ఎందుకు కొట్టిందో చెప్పాడా మామయ్య అనగానే మాకు మాకు చాలా ఉంటాయని చెప్పానా, నువ్వెందుకు నా కలగ చేసుకుంటున్నావు అనగానే బాగుంది పారు, ఇప్పుడేమో నేనెందుకు కలగ చేసుకుంటున్నాను అంటున్నావు, ఇందాకేమో నా కొడుకు ఎక్కడైనా కనపడితే చెప్పరా అని నా చేతులు పట్టుకుని బతిమాలి, ఇప్పుడు అవసరం తీరిపోయాక ఎంత మాట అన్నా పారు, ఏరు దాకా దాటాక ఏరు మల్లన్న అని, ఏడు దాటాక బోడి మల్లన్న అని చాలా బాగుంది పారు నువ్వు చెప్పేది అనగానే అది కాదురా కార్తీక్, ఏదో చెప్పాడులే వాడు, ఎందుకో వాడేదో చెప్పాడో అదేదో చేసింది, అసలే ఆవేశం కదా, జ్యోత్స్న గురించి నీకు తెలియంది కాదు, సర్లే దాసుని తీసుకెళ్లి వాళ్ళ ఇంటి దగ్గర దిగబెట్టేసాయి, కానీ దాసు కనిపించాడని మాత్రం జ్యోత్స్నకు చెప్పొద్దురా అని చెప్పాను. కానీ నేను చెప్పను, నువ్వే చెప్తావు నీ ముద్దుల మనవరాలికి అని చెప్పాను. కానీ నేనెందుకు చెప్తాను రా, నేను అస్సలు చెప్పను, ఇక మీద దాన్ని ఆడుకుంటాను చూడు అని. కానీ ఎందుకు నీ కొడుకుని కొట్టిందానా అని చెప్పాను. కానీ చూస్తాం కదా, ఇక మీద దాన్ని ఆడుకుంటాను అని చెప్పి పారిజాతం కాస్త వెళ్ళిపోతుంది. ఇద్దరు కూడా మామయ్య దాసు ఇద్దరు కూడా హ్యాపీగా నవ్వుకుంటారు. ఇప్పుడు మా అమ్మ ఆడుకుంటుందిరా జ్యోత్స్నతోటి అని చెప్పనేసరికి, చూస్తాను ఇంట్లోనే ఉంటాను కదా మామయ్య, సరే నువ్వు ఇంటికి వెళ్ళి, కాశీ స్వప్న చిన్నమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు, చిన్నమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపో అని చెప్పనేసరికి సరేరా అని చెప్పాను. కానీ ఎందుకు నువ్వేం వెళ్తావు వెంటలో, నేనే డ్రాప్ చేస్తాను బయట, నువ్వు వెళ్ళిపో అని చెప్పనేసరికి సరే అని కార్తీక్ కాస్త వెళ్ళిపోతాడు. మరి ఇప్పుడు పారిజాతం జ్యోత్స్న విషయంలో ఎలా రియాక్ట్ అవుతుంది, జ్యోత్స్నకు ఎలా చుక్కలు చూపిస్తుంది, తన కొడుకుని తల మీద కొట్టింది జ్యోత్స్నే అన్న విషయం తెలిసింది కదా పారిజాతానికి, మరి ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతుంది చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.